నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ జిల్లా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మాట్ల మధు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొందరు కాంగ్రెస్ నేతలు మతి భ్రమించి మాట్లాడుతున్నారని, అధికారంలో ఉన్నామనే సోయలేకుండా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. సిరిసిల్లలో అభివృద్ధి జరగలేదని చెప్పడం కాంగ్రెస్ నాయకుల అర్ధరహిత మాటలకు నిదర్శనమని, అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైనా కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేని వారా ఎమ్మెల్యే కేటీఆర్ను విమర్శించేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత విమర్శలు చేయడం మంచిది కాదని, ఇదేనా మీ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి మీకు నేర్పింది అంటూ కాంగ్రెస్ నేతలపై ఫైర్ అయ్యారు. జిల్లాలో ఏ అధికార హోదా ఉందని ప్రభుత్వ కార్యక్రమాలలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి పాల్గొంటున్నారని ప్రశ్నించారు. ముస్తాబాద్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిన తీరు సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందని, వీటన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కోహెడ రమేష్, పిఏసిఎస్ డైరెక్టర్ అబ్బాడి అనిల్ రెడ్డి, చిలివేరి చిరంజీవి, గుండు ప్రేమ్ కుమార్, అమర్రావు, అఫ్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి మంత్రివర్యులు కేటీఆర్ గారి మీద సిరిసిల్ల ఎలాంటి అభివృద్ధి చేయలేదని అర్ధరహితంగా మాట్లాడడం జరిగింది. దానిని మా తంగళ్ళపల్లి బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మతి భ్రమించింది మాకు కాదు, అధికారం వచ్చిన తర్వాత కూడా మీరు ప్రతిపక్షంలాగానే మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మిత్రులారా, కాంగ్రెస్ నాయకులకు మరొకసారి నేను నెమరేస్తూ ఉన్నాను. సిరిసిల్లకు కేటీఆర్ వచ్చిన తర్వాత, మంత్రి అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చేనేత వర్గానికి అన్ని రంగాలలో వారి ఆకలి చావులను పూర్తి స్థాయిలో వాళ్ళకు పని కల్పించిన నాయకుడు, గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేతన్నల ఆకలి చావులు విపరీతంగా వాళ్లకు పని లేక ఎంతోమంది వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదంతా ప్రజలు చూసిరు. ఆనాడే కేసీఆర్ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక నిధి ఏర్పాటు చేసి, ఒక యాభై లక్షల సొంత నిధి ఏర్పాటు చేసి వీళ్ళ చావును ఎట్లయినా అడ్డుకోవాలి, వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యం ఉండాలనే ఉద్దేశంతో ఒక యాభై లక్షల నిధిని ఏర్పాటు చేసి వారికి భరోసా కల్పించారు. వారి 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 నడకల్లోనే గౌరవ మాజీ మంత్రి వారు సిరిసిల్ల ఎమ్మెల్యే గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు, వారు బతుకమ్మ చీరల స్కీమ్ తోటి వారు పూర్తి స్థాయిలో ఉపాధి కల్పించారు. వర్కర్ టు ఓనర్ ఒక పథకం తీసుకొచ్చిండు. అదేవిధంగా టెక్స్టైల్ పార్కులో మౌలిక వసతులకు పదిహేడు వేల పదిహేడు పదిహేడు కోట్లతో నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే నేతన్న బీమా కూడా వారు పొరపాటున చనిపోతే ఒక ఐదు లక్షల బీమా కూడా ఐదు లక్షలు ప్రకటించడం జరిగింది. వారికి పూర్తి స్థాయిలో పది సంవత్సరాలు ఎక్కడ ఆత్మహత్యలు కాలేదు. వాళ్ళు మంచిగా ఆత్మస్థైర్యంతో బతికే పరిస్థితులు ఉండే మాకు తెలంగాణ. మీరు పోగానే, మా ప్రభుత్వం పోగానే ఎంతోమంది సిరిసిల్లలో వాళ్ళ పని లేక కార్మికులందరూ ఉరివేసుకొని నేతలను చనిపోవడం జరిగింది. ఆ నేతల కార్మికులకు, మన నేతల కార్మికుల బతుకులు ఆగం చేసింది మీరు. వారి చావుల కారణం మీరు కాదా? వారు చెల్లించాల్సిన బకాయిలు గత ప్రభుత్వం మా ప్రభుత్వం ఎన్నో చేసింది. కొంత బకాయిలు కూడా అది చెల్లించలేని రాష్ట్ర ప్రభుత్వం మీది, తెలియలేని దద్దం ప్రభుత్వం మీది. మీ రాష్ట్ర నాయకులు, మీ ఇక్కడ ఉన్న నాయకులు వారికి ఇచ్చే బిల్లులు ఎంతో కొంత వేసి దెబ్బలు గుద్దుకుంటా ఉన్నారు. వాళ్ళ బతుకులు ఆగం చేసింది మీరు. వాళ్ళ బతుకులులో కన్నుల్లో వాళ్ళు వెలుగు నింపింది మా కేటీఆర్ గారని ఇక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ తెలిసి. మిత్రులారా, మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు ఈ అధికార అహంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సరైన పద్ధతి కాదు. కేటీఆర్ గారు ఇక్కడ ఏం అవగాహన లేదు, ఎక్కడ ఏం అభివృద్ధి చేయాలని మీరు అంటూ ఉన్నారు. మీరు ఇరవై ఏళ్ళు పాలించినా కూడా సిరిసిల్లలో అభివృద్ధి లేదు. మా కేటీఆర్ గారు ఒక ముప్పై నలభై ఏళ్ళ అభివృద్ధి ఒక పది సంవత్సరాలు చేసి పెట్టుండు. మెడికల్ కాలేజ్ కేసీఆర్ వాడికి, కేటీఆర్ గారు వాడికి వచ్చిందే. సిరిసిల్లకు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసిండు. సిరిసిల్లలో అగ్రికల్చర్ కాలేజీ, జేఎన్టీ కాలేజీ, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రి అద్భుతంగా వంద పడకల ఆసుపత్రి చేసింది మా కేటీఆర్ గారే. మేము దీనికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఆధారాలు మాకు ఉన్నాయి, కళ్ళ కన్నా కనబడతా ఉన్నాయి. నర్సింగ్ కాలేజ్ కేటీఆర్ గారు చేసిందే. బైపాస్, అదేవిధంగా రెండు బైపాస్లు ఏర్పాటు చేసిండు. అక్కడున్న ప్రాంతం ఎట్లా అభివృద్ధి చెందిందో మీరు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మేము ఏర్పాటు చేసిన కలెక్టరేట్ కూడా మీరు కూర్చుంటున్న, మీ అధికారులు కూర్చుంటున్న కలెక్టరేట్ కూడా మా కేటీఆర్ గారు చేసిందే. ఒక ఎస్పీ భవనం కూడా మా కేటీఆర్ గారు చేసిందే. Seventeenth battalion agriculture polytechnic college, అదేవిధంగా మిడ్ మానేర్ కూడా మల్కపేటకు సంబంధించిన ఒక ఇక్కడున్న ఇరిగేషన్ హబ్ కూడా హబ్గా మా కేటీఆర్ గారు అభివృద్ధి చేశారు. అదేవిధంగా విద్యా విషయంలో విద్యా విషయంలో అన్ని రంగాల్లో బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్, అదేవిధంగా ఒకటి కేజీబీవీ కూడా గంభీరావుపేటలో కూడా అద్భుత రీతిలో అభివృద్ధి చేసిన ఒక కేటీఆర్ గారు ఒక రోల్ మోడల్గా రాష్ట్రంలో సిరిసిల్ల తీర్చిదిద్దింది మా కేటీఆర్ గారు. ఇవన్నీ మర్చిపోయి మీరు ఇందులో మీరు ఏం అభివృద్ధి చేస్తారు చెప్పారు. కేటీఆర్ గారు ఇంత అభివృద్ధి చేసింది సిరిసిల్లకు పది సంవత్సరాలు. నిన్న మీరు సగం పడుకొచ్చే దమ్ము ధైర్యం ఉందా, తెలివి ఉందని మేము కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా. మా కేటీఆర్ గారు సిరిసిల్లకు అన్ని రంగాలు అన్ని రంగాలు అభివృద్ధి చేసిండు. మండపల్లిలో కూడా మనం మన తంగళ్ళపల్లి మండలం తీసుకున్నైతే మండపల్లిలో ఐటీఆర్ కాలేజ్ ఒక వృద్ధాశ్రమం ఏర్పాటు చేసిండు నిరుపేద కుటుంబాలకు, అగ్రికల్చర్ కాలేజీ, రోడ్లు వెడల్పు, గ్రామంలో అన్ని రంగాల్లో అన్ని రోడ్లు అన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసిన నాయకుడు మా కేటీఆర్ గారు. వారిని పట్టుకొని మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం మీకు సిగ్గుచేటుగా మీరు భావించాలి. మీరు ప్రతి మీకు భ్రమించింది కావాలంటే మీరు రాండి, సిరిసిల్లకు ఎంత చేసిందో కలెక్టరేట్ ఉంటుంది, రికార్డు తీసుకోండి.
కానీ ఇలాంటి వ్యక్తిగత దూషణలు మా జిల్లా అధ్యక్షుడు తోట మీద కూడా మీ మిత్రులందరూ మాట్లాడారు. ఆయన రెండు సంవత్సరం రెండు టర్మ్ సర్పంచ్, ఒక రెండు టర్మ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీగా సిరిసిల్లలో ఎల్లారెడ్డిపేటలో సేవలందించిన నాయకుడు, ప్రజాక్షేత్రం నుండి ప్రజల పక్షాన్ని నిలబడిన నాయకుడు. అతని మీద మాట్లాడాడు. ఆయన ఎంత తప్పు మాట్లాడాడు? ఉన్నది మాట్లాడితే మీరు ఆయన మీద వ్యక్తిగత దూషణలు మాట్లాడతారా? మీ నాయకుడు అప్పుడు ఎటువేండు? ఇప్పుడు అధికారం రాగానే ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఏం ప్రోటోకాల్ లేకున్నా ఈ జిల్లా కలెక్టర్ గారు అతను వేసుకుని తిరుగుతూ ఉన్నారు. అదే మీ నాయకుడు అంతకుముందు టూరిస్ట్ లాగా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి వచ్చి సిరిసిల్లలో పర్యటించేవారు. ఇప్పుడు అధికారం రాగానే ప్రజలందరూ గుర్తుకొచ్చారా? మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏం చేస్తారు? మీరు తొమ్మిది నెలల ప్రభుత్వం వచ్చి తట్టని మట్టి వేలే సిరిసిల్లలో నేతలు నేతల కార్మికులకు బతుకులంతా ఆగమవుతా ఉన్నాయి. వాళ్ళ మీద మీరు మంచి చేసిన విమర్శ చేస్తూ ఉన్నారు. నాయకులారా మీరు గమనించాలి, ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ఉంటే మీకు తెలుస్తుంది ఏందనేది. మేము ప్రజాక్షేత్రంలో ఒప్పుకుంటూ ఉంటున్నాం. పది సంవత్సరాలు మేము పాలించినాం. మాకంటే మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, మార్పు అనే ఉద్దేశంతో ప్రజలను ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల పేరుతో వాళ్ళు అడ్డమైన హామీలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత రైతులకు ఇప్పుడు ఇచ్చే భరోసా కేసీఆర్ పది పది ఇస్తే పదివేలు ఇస్తాను, అది పక్కన పెట్టి రుణమాఫీ కొంతమందికి అవుతుంది. ఇంకా మీరు చేయబోయే పెన్షన్ స్కీమే లేదు, నాలుగు వేలు. అదేవిధంగా తులం బంగారం ఇస్తాం, ఆ లక్ష రూపాయలు కేసీఆర్ ఇచ్చింది కాబట్టి తులం బంగారం ఆ స్కీమ్ జాడడం లేదు, చెక్కులు కూడా చక్కగా వచ్చే పరిస్థితి లేదు. మీరు చేసే పనులు సక్రమంగా చేయక, మీరు చేసే అభివృద్ధి చక్కగా చేయక మా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడం, తిట్ల పురాణం కేటీ తెల్లారులైతే కేసీఆర్ కేటీఆర్ తిట్టాలి, అదొక ఎజెండాగా పెట్టుకున్న ఇది ఇదా మీ కాంగ్రెస్ ప్రభుత్వం సంస్కారం నేర్పేది మీకు? ఆయన ముస్తాబాద్లో మిత్రుడు గజ్జల రాజు మాట్లాడుతాడు, అరే బిర్యానీ మాట్లాడుతా ఉన్నారు. మాకు మాటలు రావా? ఉద్యోగ పార్టీ మాది, ఉద్యమ పార్టీ. మేము ఉద్యోగాలు అన్ని వాళ్ళు మన తెలంగాణ రాష్ట్ర ధ్యేయంగా ఉన్నాం. మేము రోడ్ ఎక్కితే మీరు ఎక్కడ ఉంటారు? ఇష్టపడిన మాట్లాడతారు. కుటుంబం కుటుంబం మీరు వ్యక్తిగతంగా వ్యక్తిగత విషయాలు పడబడతారా? అంటే మీ సంస్కారం మీ మహేందర్ రెడ్డి గారు అంటే అందరి మీద ఒక లాయర్ ఉండి విజ్ఞానవంతుడు ఇదేనా మీకు నేర్పే విద్య? మీరు నేర్పే విధానం ఇదేనా? మీరు తిట్టుగా చేయలేని చెప్తావు, అరే తోరని మాట్లాడతారు. గజ్జలరాజు గారు మళ్ళా ఇట్లాంటి ఆరోపణలు మరోసారి చేస్తే ఎంబడి నిన్ను నాలుక కోసేస్తామని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్, కేటీఆర్ గారు కేసీఆర్ గురించి మాట్లాడితే నువ్వు ఊరుకున్నామని తెలియజేసుకుంటున్నాం. మీరు ప్రజలు.